శ్రీ సాయి నర్సింగ్ కాలేజీ విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వకుండా కాలేజీ చైర్మన్ గోసల దశరథ రామిరెడ్డి ఇబ్బందులు పెడుతున్నారంటూ తమ సర్టిఫికేట్లు ఇప్పించాలని నర్సింగ్ కాలేజీ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు కావలి ఆర్డీఓని కలిసి వారి బాధను వివరించారు. సర్టిఫికేట్స్ ఇవ్వాలని యాజమాన్యం చుట్టూ తిరిగినా ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని దురుసుగా ప్రవర్తించాడని ఆర్డీఓకి వివరించారు. ఆర్డీఓ కాలేజీ యాజమాన్యంతో విద్యార్థులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. సర్టిఫికెట్లు ఇప్పించేటట్లు యాజమాన్యంతో మాట్లాడి విద్యార్థులకు హామీ ఇచ్చారు. శ్రీ సాయి నర్సింగ్ కాలేజీ విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా కాలేజీ చైర్మన్ గోసల దశరథ రామిరెడ్డి ఇబ్బందులు పెడుతున్నారంటూ తమ సర్టిఫికెట్లు ఇప్పించాలని నర్సింగ్ కాలేజీ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు కావలి ఆర్డీఓని కలిసి వారి బాధను వివరించారు. సర్టిఫికేట్స్ ఇవ్వాలని యాజమాన్యం చుట్టూ తిరిగినా ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని దురుసుగా ప్రవర్తించాడని ఆర్డీఓకి వివరించారు. ఆర్డీఓ కాలేజీ యాజమాన్యంతో విద్యార్థులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. సర్టిఫికెట్లు ఇప్పించేటట్లు యాజమాన్యంతో మాట్లాడి విద్యార్థులకు హామీ ఇచ్చారు.
దాంట్లో ఒక్కొక్కరికి 10,000 అలా ఇస్తే దాంట్లో నుంచి 3,000
చెక్కులు తీసుకుంటారు. ఆ అకౌంట్స్లో పడే డబ్బులు వీళ్ళకే చెల్లుతుంది కాబట్టి. సో మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అకౌంట్స్ మార్చడం కానీ, ఆ డబ్బులు పడినప్పుడు ఆ డబ్బులు మీరు వాడుకోవడం కానీ చేయకూడదు. సో మీరేం చేస్తారంటే ఇప్పుడు మీరు మీ అకౌంట్ సంబంధించి ఇంత అమౌంట్ చెక్ రాస్తారు వీళ్ళకి. డబ్బులు ఎప్పుడైతే పడతాయో వాళ్ళు అప్పుడు దాన్ని విత్డ్రా చేసుకుంటారు.
చెక్ అంటే బ్లాంక్ చెక్ సార్.
అమౌంట్ రాసి ఆ చెక్ తీసుకుంటారు. అమౌంట్ మీ చేతి మీ అకౌంట్ డబ్బులు ఎప్పుడు పడతాయో వాళ్ళు డ్రా చేసుకుంటారు.
డబ్బులు పడితే
పడిన తర్వాత వాళ్ళ వెరిఫై చేసిన కూడా వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి.
సార్ హాస్టల్ కూడా ఒకసారి చూడండి సార్.
హాస్టల్ కూడా చూస్తాము.
లాస్ట్
మేడం సార్, రోడ్లో బోర్డు అయినా పెట్టినారు సార్, కాలేజ్ ఉన్నట్టు. రోడ్లో నుంచి టర్నింగ్ అయ్యేటప్పుడు అసలు ఎవరికి కాలేజ్ ఉన్నట్టు తెలియదు.
అది ఒక అడవి సార్.
బోర్డు అయినా ఆడ పెట్టాలి కదా.
ఇవన్నీ ఇష్యూస్ మనం టేకప్ చేద్దాం. అంటే ఇదైతే ఇమీడియట్ ఇష్యూ, మనకి ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి సాల్వ్ చేస్తాం. ఇది ఇంకేమైనా ఉన్నాయో డిపార్ట్మెంట్ ఎంక్వైరీ రాస్తాం. డిపార్ట్మెంట్స్ వాళ్ళు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్, ఇంకా women welfare department, social welfare departments, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ఓకే అండి, thank you.
పోదాం. ఏం చేస్తాడు ఒక్కడుండి?
హాస్టల్ ఇక్కడే ఉంది చూడండి.
హాస్టల్ ఉంది, కాలేజ్ ఆడుంది. ఏడో అడవుల్లో పెట్టుకున్నాడు. ఆడపిల్లలు ఆడకపోయేది. ఒక్కొక్కరు నడుచుకుంటా పోతుంటే 1 అవర్ ఏమైనా జరిగితే మధ్యలో ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
చుట్టూ అడవి.
ఒక్క ఆడపిల్ల ఎక్కడి నుంచి నడుచుకుంటే వెళ్తుంది? హైదరాబాద్ లో ఉంటే అట్లనే.
సంబంధం లేదు.
నాది శ్రీకాకుళం, ఈ అమ్మాయి శ్రీకాకుళం, ఈ అమ్మాయి
1 వీక్ నుంచి తిరుగుతున్నాం ఈడ.
1 వీక్ నుంచి మాకు అకామిడేషన్ లేదు అసలు.
ఎగ్జామ్ అప్పుడు కట్టా, అది కడితేనే నీకు హాల్ టికెట్ ఇస్తాను. నేను ఏడ్చి మొత్తుకొని నకలు లేక అప్పు చేసి మరీ తెచ్చి కట్టాను.
గవర్నమెంట్ అప్పుడు చెల్లించింది కదా గత ప్రభుత్వం
చెల్లించింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? ప్రతి ఇయర్ కట్టాలి. ఎందుకంటే చెప్తున్నాడు కదా ఇండైరెక్ట్ గా వీళ్ళు వెళ్ళిపోతారు, నాకు తర్వాత మనీ రావు. నీకు మనీ రావంటే మేము ఎందుకు కట్టాలి? ఏ కాలేజ్ ఇట్లా రూల్ ఉంది?
గవర్నమెంట్ వసతి దీవెన, అందుకని గవర్నమెంట్ తో తెలుసుకోవాలి.
గవర్నమెంట్
మీరైనా చెప్పండి.
పోయి అక్కడ నర్సులుగా అక్కడ పనిచేశారంటే ఈవెన్ టచ్ కూడా చేయకూడదంట. ఆ కోర్సు 3 ఏళ్ళు పూర్తి కాకముందే అక్కడ వాళ్ళు 20,000 అది ఈయన అకౌంట్ లోకి రప్పించుకొని వీళ్ళకి 2,000 3,000 చేర్పించారు.
ఇప్పుడు సర్టిఫికేట్లు లేవని సర్టిఫికేట్ల సంగతి ఏం చెప్పారమ్మా?
ఎవ్రీథింగ్
సర్టిఫికెట్స్ ఇవ్వరంట, మరి ఏం చేస్తారు?
ఒరిజినల్ సర్టిఫికేట్స్
2 ఇయర్స్
మాకు ట్రైనింగ్ పంపించలేదు అంటున్నారు.
ఒరిజినల్
ఎలా ఉంటుంది మాకు?
రాత్రిపూట
చెప్తున్నారు సార్ అక్కడ మాది తప్పు ఉందంట. అక్కడ మేమే మాంతుడు మేము వెళ్ళామంటే ట్రైనింగ్ కి ప్రూఫ్
వాళ్ళు పంపించకుండా వీళ్ళు ఎట్లా వెళ్తారు?
సరే ఎక్కడికైనా వెళ్ళండి, కేసు వేయండి, చూసుకుంటా.
పైగా
సర్టిఫికెట్స్ ఇప్పటికిప్పుడే మేము రద్దు చేస్తా అంటున్నారు.
ఈ 3 ఏళ్ళు చదివింది కూడా రద్దు చేసేస్తాడు ఆయన. ఏంది 50,000 కట్టకపోతే ధైర్యంగా ఆర్డీఓకి చెప్తున్నాడు ఆ మాట.
మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్. అంత డేరింగ్ ఎలా చెప్పగలరు అసలు అతను?
పుల్లారెడ్డి నగర్లో ఉండేది. ఇప్పుడు జమలపాలెం చేంజ్ చేస్తారు. మేము ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్కి వచ్చాము. ఇది థర్డ్ టైం రావడం ఆర్డీఓ ఆఫీస్కి. ఆర్డీఓ ఆఫీస్కి వస్తే అవ్వదని డైరెక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము మేము. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇక్కడ పంపించారు. మేము ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాం, ఎస్పీ దగ్గరికి వెళ్ళాం, డిఎస్పీ దగ్గరికి వెళ్ళాం, ఇక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అన్ని దగ్గరికి వెళ్తే ఈ రోజు పిలిపించి ప్రిన్సిపల్ దగ్గర మాతో మాట్లాడిపించారు. ప్రిన్సిపల్ గారు ఏమంటున్నారంటే వీళ్ళకి అసలు మేము ఎక్కడ పంపించలేదు అంటున్నారు. అంటే పంపించకుండానే మేము అక్కడ హైదరాబాద్లో వర్క్ చేసామా? అంటే వేరు వేరుగా వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎలా వస్తాయి అమౌంట్? 3500 మంత్లీ మాకు ఎలా వస్తాయి అమౌంట్? అంటే కావాలని వేశారా? అవి కాకుండా మేము అక్కడికి వేరే వేరుగా వెళ్ళిపోయామంటారు, కానీ ఇక్కడ 70% అటెండెన్స్ ఉంది అంటారు. 70% అటెండెన్స్ ఎలా ఉంది? మేము వెళ్ళిపోయినప్పుడు మమ్మల్ని క్వశ్చన్ చేయాలి కదా, పిలిపించి క్వశ్చన్ చేయాలి కదా, అది కూడా చేయలేదు. అదే కాకుండా ఇక్కడ మాకు వసతి దీవెన అంటున్నారు కదా, వసతి ఇప్పించలేదు. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు వసతి ఎలా ఉంటుంది? ఇక్కడ మేము అక్కడ ఇక్కడ రెండు దగ్గర తింటున్నామా? అది క్వశ్చన్ చేస్తే మీకు సర్టిఫికేట్స్ మా చేతిలో ఉన్నాయి, హాల్ టికెట్స్ మా చేతుల్లో ఉన్నాయి, ఇంటర్నల్ మార్క్స్ మా చేతుల్లో ఉన్నాయి, ఏం చేస్తారు దాంతో? మేము ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నాం సార్. ఎందుకు అంటే మా ఎగ్జామ్స్ ఆయన చేతుల్లో ఉన్నాయి, సరే ఇంటర్నల్స్ ఆయన చేతిలో ఉన్నాయి, హాల్ టికెట్ ఆయన చేతిలో ఉన్నాయి, బట్ సర్టిఫికేట్స్ మేము పాస్ అయిన తర్వాత మాకు సర్టిఫికేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు? 2 months అవుతుంది, సర్టిఫికేట్స్ ఎందుకు ఇవ్వట్లేదు? వచ్చినా ఎందుకు ఇవ్వట్లేదు? గవర్నమెంట్ వెయ్యని అమౌంట్ మాకు బాధ్యతలు ఏంటి? వెయ్యినప్పుడు మీరు వెళ్ళి డైరెక్ట్గా గవర్నమెంట్ అడగండి, లేదంటే మాకు లెటర్ రాసి ఇవ్వండి. మీరు లెటర్ రాసి ఇస్తే మేము వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, సీఎం గారి దగ్గరికైనా వెళ్తాము. మీరు ఇవ్వకుండా మమ్మల్ని ఇలా ఎక్కడ పడితే అక్కడికి, మాది శ్రీకాకుళం, మా ముగ్గురు శ్రీకాకుళం నుండి వచ్చాము, ఎక్కడ ఉండాలి? ఇప్పటికే 5 days అవుతుంది, ఎక్కడ ఉండాలో మాకు అర్థం కావట్లేదు.
ఎక్కడ తిరుగుతున్నాం అర్థం కావట్లేదు. కనీసం ఒక పూట భోజనం చేయలేకపోతున్నాం.
మీకు ఎగ్జామ్స్ అయిపోయినాయమ్మా?
ఆర్డీఓ గారు మమ్మల్ని ఇప్పుడు అయితే బయటకు రమ్మని చెప్పారు. బయటకు వెళ్ళండి అమ్మా, నేను మాట్లాడుతున్నారు, ప్రిన్సిపాల్ గారితో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు తెలియదు. కాకపోతే మాకు న్యాయం జరగకపోతే మేము ఎక్కడి వరకు వెళ్తామండి.
మీకు ఎగ్జామ్స్ అయిపోయినాయమ్మా?
ఎగ్జామ్స్ అయిపోయాయి, మేము పాస్ అయిపోయాము కూడా, పాస్ కూడా అయిపోయాము.
అయిపోయి పాస్ కూడా అయిపోయింది సార్.
2 months అవుతుంది ఎగ్జామ్స్ అయిపోయి. ఆల్రెడీ జూలై 12th మాకు రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు ఎన్నో మంత్స్ సార్? ఈ మంత్ వరకు ఎందుకు మాకు సర్టిఫికేట్స్ ఆపారు? వచ్చినప్పుడు చెప్పాలి కదా. మా సీనియర్స్ లేని ఇంటర్న్షిప్ ఎగ్జామ్ మాకు ఎందుకు పెడుతున్నారు? మరి ఆయన పెట్టాలి కదా.
మీరు మీరు సర్టిఫికేట్స్ గురించి అడిగితే ఏమంటున్నారు?
సర్టిఫికేట్స్ గురించి అడిగితేనే మీరు అమౌంట్ పే చేయాలి, పే చేస్తే తప్ప ఇవ్వము. అది ఆర్డీఓ గారి ముందు కూడా చెప్తున్నారు. అంత ధైర్యం ఆయనకి ఏంటి?
కోర్టుకి వెళ్దాం అనుకుంటారు సార్.
కోర్టుకి వెళ్దామంటున్నారు, మేము వస్తాం కోర్టుకి. కోర్టుకి ఏంటి, ఎక్కడ వరకు రమ్మన్నా మేము వస్తాము.
ఎక్కడికైనా.
మా సర్టిఫికేట్లు మాకు అవసరం. ఎప్పటి నుండి చిన్నప్పటి నుండి చదువుకున్న సర్టిఫికేట్లు అన్నీ కూడా ఆయన దగ్గరే ఉన్నాయి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని ఆయన చేతిలోనే ఉన్నాయి. అంటే అది మా లైఫ్, మా సగ జీవితం ఆయన చేతిలో ఉన్నప్పుడు మరి మాకు ఎందుకు ఇవ్వట్లేదు ఆయన?
అవును, మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఏం చెప్పారు వాళ్ళు?
మాకు జాయిన్ అయినప్పుడు ఫస్ట్ చెప్పింది మీరు స్కాలర్షిప్ అమౌంట్ పడుద్ది, అది మాకు పే చేసేసండి, మిగతాది exam fee, uniform fee and books fee అది మీరు పే చేసుకోండి అన్నారు. బుక్స్ ఇప్పటికే తెరవలేదు, అంటే మా క్లాసులు అవ్వలేదు, బుక్స్ ఫీజు అయిపోయింది, యూనిఫామ్ ఫీజు అన్నారు, యూనిఫామ్ ఇచ్చాము, అవన్నీ అయిపోయాయి. ఇప్పుడు మీరు ఎంత పే చేయాలి, గవర్నమెంట్ వేయలేదు, మరి మాకు చెప్పాలి కదా ముందు. గవర్నమెంట్ వేయకపోతే మీదే బాధ్యత అని చెప్పాలి కదా ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు. చెప్పకుండా ఇప్పుడు మాకు ఎంత పే చేయండి అంటే ఎలా పే చేస్తాం? మా అమ్మలు ఏమైనా పెద్ద రిచ్ కిడ్సా? మేము పే చేయలేం సార్, గవర్నమెంటే మొత్తం బాధ్యత. అదే చెప్తున్నాం, వాళ్ళు వేస్తేనే మేము వేయగలం. వాళ్ళు వెయ్యకుండా మాకు 36,000 దగ్గర 50,000 5 నెలలు సంపాదిస్తే మా అమ్మ వాళ్ళు సంపాదించగలరు. అది 5 నెలల కష్టార్జితం. వాళ్ళ కష్టార్జితం మేము ఎలా ఇక్కడ పెట్టగలం? సింపుల్ గా తీసేసి 50,000 తెచ్చి కట్టేయండి, 10 రోజుల్లో తెచ్చి కట్టేయండి అంటే 10 రోజుల్లో కష్టపడితే వచ్చేది కాదు సార్ అది. అది నేను కూడా కష్టపడలేను. ఇంటికి వెళ్ళి నేను పొలం చేసినా సరే, పొలం పని చేసినా సరే మేము కష్టపడలేను. కష్టపడకూడదనే కదా మేము చదివిస్తుంది.
మీ డిమాండ్ ఏంటమ్మా?
సర్టిఫికేట్స్ మాకు కావాలి సార్. మాకు అమౌంట్ అంటారా, దగ్గర 25 మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్ మొత్తం? 20.
అందులో 10 మెంబర్స్ వరకు, 5 to 10 members వరకు మేనేజ్మెంట్ కోటా ఉంటారు. మిగతా వాళ్ళు కొంతమంది సప్లిమెంటరీ వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు మేము వచ్చాము. ఇందులో కూడా కొంతమంది భయపడి ఆగిపోతున్నారు.
హ్మ్.
ఆయన ఎక్కడ ఇంత ధైర్యంగా మాట్లాడినప్పుడు మా ముందు ఎలా మాట్లాడుతున్నారో అర్థం చేసుకోండి. ఒక మేడం, ఎవరు ప్రిన్సిపల్ మేడం, మేనకా మేడం, ఆవిడ మేము వెళ్తే ఆవిడ మొన్న మొన్ననే వచ్చారు. మా స్టడీ ఏంటో ఆవిడకి తెలియదు, మేము ఎలా చదువుతామో కూడా ఆవిడకి తెలియదు. అట్లీస్ట్ వైవాలు అడిగారా, మాకు ఎగ్జాములు పెట్టారా, మా క్లాసులు చెప్పారా? చెప్పకుండా మీకు జీరో నాలెడ్జ్, మీకు ఏమీ రాదు అంటే ఏంటిది? మమ్మల్ని జడ్జ్ చేసే రైట్స్ ఆవిడకి ఎవరిచ్చారు? మా డ్రెస్సింగ్ స్టైల్ని అడిగే రైట్స్ ఆవిడకి ఎవరిచ్చారు? మేము ఇప్పుడు అకామిడేషన్ ఇవ్వండి అంటే మీరు అవుట్ గోయింగ్ బ్యాచ్ అంటారు, మేము వెళ్తే మాత్రం మీ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉందంటే మీరు స్టూడెంట్స్ కాదా అంటారు. స్టూడెంట్స్ అక్కడ, బట్ అకామిడేషన్ దగ్గర మాకు అవుట్ గోయింగ్ బ్యాచ్.
ఏంటి వాళ్ళు మాట్లాడే మాటలు? మీరే ఎవరో ఒకరు మాకు హెల్ప్ చేయండి సార్. మేమైతే పట్టుబట్టున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, దశరథ రామిరెడ్డి గారు ఏమంటున్నారు, ఎలా అయినా సరే మేము కోర్టు దాకా వెళ్తాం అంటున్నారు కదా. మీరు కోర్టు వరకు వెళ్తారో లేకపోతే సీఎం గారి దగ్గరికి వెళ్తారో వెళ్ళండి, మీతో పాటు మేము వెనక వస్తాం. మీ ప్రూఫ్స్ మీరు చూపించండి, మా ప్రూఫ్స్ మేము చూపిస్తాం. మీరు మాట్లాడండి, మీ వెనకే మేము కూడా మాట్లాడతాం. ఎంతవరకు వెళ్ళాలి అటు వెళ్తాం. న్యాయం మాత్రం జరగాలి sir.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.